ప్రతి వాళ్ళు అంటే ఈ మీడియా ఫీల్డ్లో ఉండే రిపోర్టర్, కంట్రిబ్యూటర్ లెవెల్ నుంచి యాజమాన్యపు అధినేతల వరకు అందరూ కూడా భుజాలు చరుచుకునేటటువంటి అమూల్యమైన మాటలు చెప్పారు. ఈ రోజుల్లో మీడియా అనేది ఎంత ప్రాధాన్యత సంతరించుకుంది, ఎలాంటి పోటీ యుగంలో ఉంది అనేది ఆ మాటలు అందరికీ ఆయన తెలుగులోనే చెప్పారు కాబట్టి అర్థమై ఉంటే మళ్ళీ ఆ మాటలు చెప్పుకోవాల్సిన అగత్యం మనకు ఉండకూడదని కోరుకుంటున్నాను. ఫోర్త్ ఎస్టేట్ అంటూ చాలా గర్వంగా సగర్వంగా ప్రకటించుకుంటూ సమాజంలో ఉన్నటువంటి చీడని పీడని ఎత్తి చూపుతూ ప్రజలకు మంచి పాలన అందించేలా అధినాయకులని హెచ్చరిస్తూ ముందుకు సాగిపోవాల్సిన ఈ ఫోర్త్ ఎస్టేట్ ఈ రోజున ఏ స్థాయిలో ఉంది, ప్రతి వాళ్ళు ఎందుకు విమర్శిస్తున్నారు అనేది అందరూ ఆలోచించాలి. కాకపోతే ప్రతిసారి కూడా తెర మీద తెర ముందు కనపడుతూ వినిపిస్తూ ఉండేటటువంటి మాలాంటి వాళ్ళని మళ్ళీ ఇలాంటి వేదికల మీద తెర ముందుకు తీసుకువచ్చి మొత్తం మా భుజస్కంధాల మీద పెట్టి మీరే నడిపిస్తున్నారు, మీరే చేయాలి, మీరే మార్చుకోవాలి అని అంటూ ఉంటారు. క్షమించాలండి, అది మా ఒక్కరి మీద మాత్రం లేదు. ఈ మాటకు మీరందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది కామన్ పబ్లిక్ తెలుసు ఈ రోజున మీడియా ఎటువంటి ప్రభావాలకు లోనై పనిచేస్తోంది అనేది. అలాగే మేమేదో ఒక సామాన్యమైన ఉద్యోగులం, మా పరిధిలో మా మేరకు మా చేతిలో ఉన్నది ఏంటి అంటే మాకిచ్చినటువంటి స్క్రిప్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని అచ్చు తప్పులు లేకుండా భావ ప్రకటనతో ప్రకటిస్తూ దానిని ప్రజెంట్ చేయగలగడం మాత్రమే. ఆ పని మేము తప్పకుండా చేస్తామని అందరి తరఫున హామీ ఇస్తున్నాం. అండ్ అలాగే ట్రైనింగ్ సెషన్స్ అన్నారు, మన మంజుల మేడం కూడా అన్నారు, మోరల్స్ అనేవి ఎథిక్స్ అనేవి మనకి ఇంటర్నల్గా ఉండాలి అనేది. ఆ మోరల్స్ ఎథిక్స్ అనేటటువంటి పునాదుల మీద నిలబడాల్సిన ఈ పత్రికలు కావచ్చు, వార్తా ఛానల్స్ కావచ్చు, ఎప్పుడూ కూడా అవి అలాగే నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలా నిలబడేలా మా మీద ఉన్న బాధ్యత మేము తప్పకుండా నిర్వర్తిస్తాం. అంతేకాకుండా ఈ రోజుల్లో న్యూస్ ప్రెజెంటర్ అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు జస్ట్ కూర్చొని ఇచ్చిన స్క్రిప్ట్ చదవడం మాత్రమే కాదు, ప్రతి ఆ అంశంలోనూ ప్రతి పదంలోనూ అందులో ఉన్న ప్రతి సందేశంలోనూ మా పాత్ర ఎంతో కొంత ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే ఒక కంట్రిబ్యూటర్ కావచ్చు, ఒక రిపోర్టర్ కావచ్చు, ఎంతో శ్రమ కోర్చి ఏ మొత్తం అంతా తీసుకొని వచ్చి ఒక్కొక్కసారి వాళ్ళు నా day and night hard work చేస్తూ ఉంటారు. ఇంట్లో భార్య పిల్లల్ని వదిలేసి వెళ్తూ ఉంటారు, ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంటూ ఉంటారు. అది సునామీ కావచ్చు, ఇంకొక తుఫాను కావచ్చు, లేకపోతే భూకంపం కావచ్చు, ఏదైనా సరే కెమెరామెన్లు భుజాన వేసుకొని చెట్లెక్కి పుట్టలెక్కి వాగులెక్కి ఇంత శ్రమ కోర్చి వాళ్ళు తీసుకొస్తున్నటువంటి ఆ ముఖ్యమైనటువంటి వార్త ఆ దృశ్యపరంగా అలా చూపించాలనే తపనతోటి వాళ్ళు ఎంతో చక్కటి పదజాలంతో తీసుకొస్తే, ఒక ప్రెజెంటర్ అక్కడ కూర్చొని ఏసీ రూమ్లో ఒక కోటు వేసుకొని చక్కగా ఐరన్ చేసిన శారీ కట్టుకొని కూర్చొని జస్ట్ లైక్ that మన అధ్యక్షులు వారు ఇందాక అన్నట్టు నిరసనకి నిరసనకి తేడా తెలియకుండా చదివితే అది నిజంగా వాళ్ళని అవమానించినట్లే, జనాల్ని మోసం చేసినట్టే. కాబట్టి ఈ తప్పు న్యూస్ ప్రెజెంటర్స్ ఈ రోజుల్లో ఎవరు చెయ్యకూడదు, చెయ్యరాదు. ఈ ప్రతిజ్ఞ అందరూ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ ఒక్క ట్రైనింగ్ సెషన్స్ అనేవి ఇలాంటి ప్రైవేట్ సంస్థలు ఒక్కటే ఇవ్వడం ద్వారా అక్కడ ఒక జాబ్ గ్యారంటీ ఉండదు, ఏదో చాలా హోప్స్తో. ఫర్ ఎగ్జాంపుల్ నా ఇన్స్టిట్యూటే తీసుకుందాం, దాదాపుగా 6-7 సంవత్సరాల నుంచి ఒక 200 మంది వరకు ట్రైన్ అయి ఉండొచ్చు. అందులో ఒక 40 నుంచి 50% వరకు న్యూస్ ప్రెజెంటర్స్ అయి ఉండొచ్చు. అండ్ కొంచెం గర్వంగానే చెప్పుకుంటాను, ఇలాంటి ఆరాధన సంస్థలు కావచ్చు, ఇంకొక సంస్థ కావచ్చు, అవార్డ్స్ ఇస్తున్నప్పుడల్లా ఎక్కడో ఒక చోట నా స్టూడెంట్స్ ఆ చైర్స్లో కూర్చొని ఆ పురస్కారం అందుకుంటూ ఉంటారు. ఇవాళ కూడా ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు. I'm very happy and I congratulate them. Apart from all other అవార్డీస్ని కూడా నేను కంగ్రాచులేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఒక్క బాధ్యత ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ తీసుకొని మాలాంటి ఒక సీనియర్ న్యూస్ రీడర్ ఇలాంటి వాళ్ళు ట్రైన్ చేస్తే తీరిపోయేది కాదండి. ప్రతి ఛానల్ కూడా ఆ బాధ్యత తీసుకోవాలి. నాకు సార్ అన్నారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి తెలుగు మాట్లాడడం రావట్లేదు, వాళ్ళు మర్చిపోతున్నారు. ఇంజనీరింగ్ ఎక్కడ సార్, మొక్క వంగంది మానే వంగుతుందా? చిన్నప్పటి నుంచే లేదు, ఇంట్లోనే లేదు. సో ప్రతి తల్లిదండ్రి కూడా తెలుగు మన భాష, మన మాతృభాష, తల్లికి ఇచ్చే గౌరవం భాషకి ఇవ్వాలన్న ఆలోచనతోటి కనుక ఉంటే, అలాగే పాఠశాలల్లో కూడా విద్యా బుద్ధులతో పాటు భాష పట్ల గౌరవం నేర్పించి భాషని వాళ్ళు గౌరవిస్తే తప్పకుండా ప్రతి తెలుగువాడు, తెలుగు అమ్మాయి తెలుగులోనే మాట్లాడగలుగుతుంది. ప్రతి తెలుగు పదానికి అర్థం, భావం తెలుసుకొని దాన్ని పలకగలుగుతుంది. ఇది ప్రతి ఇంట్లో నుంచి రావాలి, ప్రతి విద్యాలయంలో నుంచి రావాలి, ప్రతి ఒక్కరి మనసులో నుంచి రావాలి. అటువంటి భావాన్ని తల్లిదండ్రులు వాళ్ళకి చొప్పించాలి. అండ్ ఇంకొక విషయం, ఇలాంటి ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి నేను ఇందాక చెప్పినట్టుగా ప్రైవేట్ నుంచి వెళ్ళడం కాదు, ప్రతి ఛానల్లో కూడా సీనియర్ మోస్ట్ ఎవరైతే ఉంటారో ఇటువంటి రంగంలో ఆరితేరిన వాళ్ళు దిగ్గజాలు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ కొత్తగా వస్తున్న వాళ్ళని చేయి పట్టి చేరదీసి, మీరు ఈ తప్పులు చేస్తున్నారు, మీరు ఈ తప్పు నేను మీ తరపున ప్రతిజ్ఞ చేశాను కాబట్టి మీరు కూడా ఆ ఓత్ తీసుకొని దాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను. మరొక మారు GVR Aaradhana Cultural Foundation వారికి హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి వేదికలు ఎన్నిటో మీద ఎంతో మంది న్యూస్ రీడర్లకి ఎన్నోసార్లు అవార్డ్స్ ఇచ్చారు. ఇలాగే కార్యక్రమం ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. నమస్తే.